సోషల్ మీడియాలో కొన్నిట్లో ఏది వస్తే అది, ఏది పడితే అది రాసి మా మీద రాసి లేకపోతే మా నాయకుల మీద రాస్తే ఎట్లా అవుతుంది? అకౌంటబిలిటీ అనేది లేకుండా ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది దాని మీద మాట్లాడిచ్చి దాని మీద మీరు టీవీల్లో వేస్తే ఏం ఉపయోగం? చంద్రబాబు కానీ కొడుకు కానీ పాదయాత్ర చేశారు అంటే జనం నమ్మలా. పాదయాత్ర meant for Rajasekhara Reddy's family. పాదయాత్ర అంటే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పేద ప్రజలు, రైతాంగ సమస్యలు, పేదలు పడుతున్న కష్టాలు, వెతలు చూసి నడిచి తెలుసుకొని అది రాసుకొని అధికారం వచ్చినాక వాళ్ళకి సహాయం చేసే తత్వాన్నే అది పాదయాత్ర. ఈడెవడండి నాలుగు రోజులు నడుస్తాడు, మధ్యలో ఆపేస్తాడు. పాపం స్టార్ట్ అవ్వగానే ఎవరో చచ్చిపోయాడు వాళ్ళ బంధువు, మధ్యలో వాళ్ళ బాబు దొంగలాగా దొరికిపోయాడు, మళ్ళీ వాళ్ళ బాబు దొరికిపోతే ఈడు పారిపోయి ఢిల్లీ పోయాడు. మధ్యలో వాళ్ళ అమ్మగారు దిగింది పాపం ఆ తల్లి, ఆమె ఏదో చెక్కులు బాగా మా ఆయన జైల్లోకి వెళ్తే చచ్చిపోయిన వాళ్ళు చెక్కులు ఇస్తున్నానని చెప్పేసి రెండు చెక్కులు ఇచ్చింది. తర్వాత ఆమె పారిపోయింది. మళ్ళీ వాడు వచ్చాడు, వాళ్ళ బాబు బయటకు వచ్చాడు, ఈడెక్కడో ఢిల్లీ నుంచి వచ్చాడు, వాళ్ళ బాబు నాకు ఒంట్లో బాగాదంటాడు, మళ్ళీ బెయిల్ తెచ్చుకో, మళ్ళీ మా మీద క్షుద్రలు, కృత పూజలు, కుట్రలు, కుతంత్రాలు జగన్మోహన్ రెడ్డి గారి మీద గుడ్డగాల్చి నెత్తినేయటం ఇది సాగించాడు. వీడేమో పాదయాత్ర అన్నాడు, చివరికి ఎర్ర పుస్తకం తెచ్చాడు. ఏంది ఎర్ర పుస్తకం? మడిసి మీ నాన్నకిచ్చుకో ఎర్ర పుస్తకం. ఎర్ర పుస్తకం అనేది నువ్వు ఎర్ర పుస్తకంలో రాయటకయ్యాను పాదయాత్ర చేసింది, ఇంట్లో రాసుకోండి మీ బాబు, నువ్వు ఇంటి చుట్టూ తిరుగుడు ఎర్ర పుస్తకంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రథచక్రాల కింద నలిగిపోతారు మీరు.